మన Viswaksen నుంచి వచ్చిన latest sensational movie Gaami box office దగ్గర మన తెలుగు ఆడియన్స్ నుంచి ఈ సినిమాకి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిన దగ్గర నుంచి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర వరుసగా ఆరు రోజుల పాటు ఈ సినిమా కాన్స్టాంట్ గా కలెక్షన్లు సాధించడం మాత్రమే కాకుండా మన టాలీవుడ్ లో మార్చి లో రిలీజ్ అయిన సినిమాల్లో ఫస్ట్ సూపర్ హిట్ గా నిలిచింది.
చి
దాదాపు ఆరు సంవత్సరాల ముందే రిలీజ్ అవ్వాల్సిన ఈ సినిమాని చాలా రోజుల పాటు పోస్ట్ పోన్ అయినప్పటికీ కూడా ఈ సినిమా సరైన టైంకి రిలీజ్ అయిందని చెప్పాలి. సినిమా వర్గాలు సైతం ఊహించని విధంగా ఎటువంటి ప్రమోషన్స్ లేకుండానే బాక్స్ ఆఫీస్ దగ్గర గామి సినిమాని ఆడియన్స్ అయితే సూపర్ హిట్ చేశారు.
బాక్స్
రీసెంట్ గానే మన తెలుగు స్టార్ డైరెక్టర్లు అందరూ కూడా ఈవెన్ రాజమౌళితో సహా ఈ సినిమాకి పోటీగా రిలీజ్ అయిన ప్రేమలు అనే డబ్బింగ్ సినిమాకి భారీగా ప్రమోషన్స్ చేశారు.
ఈవెన్
కానీ గామి సినిమా రిలీజ్ అయ్యాక ఏ ఒక్క స్టార్ డైరెక్టర్ కూడా గామి సినిమాని సరిగ్గా అప్రిషియేషన్ కూడా చేయలేదని చెప్పాలి. అంతేకాకుండా ప్రస్తుతం గామి సినిమా టీం అయితే ఆంధ్రాలో ఉన్న కొన్ని ఏరియాల్లో గామి సినిమాకి సక్సెస్ టూర్ అయితే ప్లాన్ చేశారు. మరికొన్ని రోజుల పాటు బాక్స్ ఆఫీస్ దగ్గర మరే సినిమా కూడా రిలీజ్ కు సిద్ధంగా లేదు కాబట్టి థర్డ్ వీకెండ్ కూడా ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ నెంబర్స్ ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంది.
టి
ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు గామి సినిమా సాధించిన కలెక్షన్ లో సారి పరిశీలిస్తే నైజాం లో మూడు పాయింట్ ఐదు రెండు కోట్లు, సీడెడ్ లో తొంభై రెండు లక్షలు, ఉత్తరాంధ్రలో అరవై ఎనిమిది లక్షలు, ఈస్ట్ గోదావరిలో యాభై ఆరు లక్షలు, వెస్ట్ గోదావరిలో ముప్పై ఆరు లక్షలు, గుంటూరులో ముప్పై ఏడు లక్షలు, కృష్ణా జిల్లాలో ఇరవై నాలుగు లక్షలు, ఇంకా నెల్లూరులో పద్నాలుగు లక్షలు. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు ఆరు పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల షేర్ ని సాధించిన ఈ cinema world wide box office దగ్గర తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు కోట్ల షేర్ ని పంతొమ్మిది కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. అంతేకాకుండా రీసెంట్ గానే యుఎస్ఏ బాక్స్ ఆఫీస్ దగ్గర హాఫ్ మిలియన్ మార్క్ ని కూడా బ్రేక్ చేసి Gaami cinema U S A box office దగ్గర అయితే సూపర్ హిట్ అయింది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే దాదాపు పదకొండు కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించాలి. సినీ వర్గాల అంచనా ప్రకారం మరో రెండు రోజుల్లో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అయిపోతుందని ఇప్పటికే అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.